Hi friends, sada sidha ఛానల్కు welcome. ఉసిరికాయ పచ్చడి తయారీ చూద్దాం. ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు ఒక 3/4 కేజీ, హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 నిమ్మకాయలు, ఒక 150 గ్రాములు నువ్వులు, ఎల్లిపాయలు, పసుపు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు. ఫస్ట్ ఇవి నువ్వులు వేయించుకోవాలి. ఈ విధంగా చిటపట అని పండుగ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. నువ్వులు ఒక ప్లేట్లోకి, మెంతులు జీలకర్ర వేయించుకుందాం. కొంచెం మెంతులు వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి కొంచెం సిమ్ మీద పెట్టుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, మెంతులు జీలకర్ర ఈ విధంగా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ పల్లీలు పట్టించిన నూనె. ఈ పల్లీలు పట్టించిన నూనె అయితేనే టేస్ట్ ఉంటుంది పచ్చడి. కాగిన తర్వాత కొంచెం ఇవి ఉసిరికాయలు ఈ విధంగా క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ పావు కేజీ తీసుకోవాలి. నూనె మరీ ఎక్కువ వేడవ్వకూడదు, కొంచెం వేడైనాక ఈ కాయలు వేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టి సెమీ మీద పెట్టి ఉడికియాలి ఇవి కొంచెం ఒక 10 మినిట్స్. ఉసిరికాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేయాలి. ఈ టైంలోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత లిడ్ పెట్టేసేసి ఒక 10 నిమిషాలు ఇవి ఆయిల్లో మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి ఈ విధంగా మగ్గిన తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. కొన్ని ఉప్పులు ఎక్కువ ఉప్పు ఉంటున్నాయి, కొన్ని తక్కువ ఉంటున్నాయి కాబట్టి మనం టేస్ట్ చూసి వేసుకోవాలి ఉప్పు. 3 స్పూన్లు వేసుకున్నాం. ఈ టైంలోనే మనం ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయలేమో అట్లనే వేసుకోవాలి, కొన్ని ఏమో కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చ దంచిన పేస్ట్ కూడా వేయాలి. మనం ఇంతసేపు లిడ్డు పెట్టి మంచిగా ఉడికించినాం కదా, ఇప్పుడు లిడ్డు పెట్టకుండా కొంచెం స్టవ్ ఎక్కువ చేసుకొని ఇవి నూనెలో కొంచెం వేగినట్టు చేస్తే ఇందులో ఉన్న ఆవిరి చుక్కల తడి అది పోతుంది.
పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో మగ్గిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఈ టైంలో జీలకర్ర వేయడం వల్ల ఇక పోపు వేయాల్సిన అవసరం లేదు, కరివేపాకు అవి ఏమీ అవసరం లేదు. ఓన్లీ జీలకర్ర వేసుకుంటే అయిపోతుంది. ఎల్లిపాయలు కూడా వేసినాం కాబట్టి ఇక పోపు వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. ఈ టైంలోనే మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, ఒక స్పూన్. జీలకర్ర ధనియాల పొడి వేసి కలిపిన తర్వాత ఇంతకుముందు నువ్వులు వేయించి పొడి చేసుకున్నాం కదా, అవి పొడి చేసి పెట్టుకొని నువ్వుల పొడి వేసేయాలి. ఈ నువ్వుల పొడి వేయడం వల్ల పచ్చిమిర్చి ఉసిరి పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. దీంట్లో ఒక 2 స్పూన్ల ఉప్పు పడుతుంది. మొత్తం 6 స్పూన్స్ వేసినాం. ఇది ఉప్పు ఎండకు పెట్టి మెత్తగా పొడి చేసుకున్నాం. పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పు అవి మంచిగా సరిపోయింది. 6 స్పూన్స్ ఉప్పు పట్టింది. పచ్చడి చల్లగా అయిన తర్వాత ఈ నిమ్మకాయల్ని రసం తీసి కాసేపు ఈ నిమ్మరసము ఎండకు పెట్టుకోవాలి. ఎండకు పెట్టుకొని పచ్చడి చల్లగా అయిన తర్వాత కలుపుకోవాలి.